ఆర్థిక స్థితిగతి దిద్దినడు, ఆర్థిక స్థితిగతి దిద్దినడు. దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా? దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా? అలుపే ఎరుగని దేహంతో బయలుదేరిన సేవకుడు, కమలం జెండా కాపరుడు.
జనసేన పార్టీకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తూ, 12వ తేదీ ఆంధ్రప్రదేశ్ ప్రదాత ఎన్డీఏ కూటమి తరఫున ఈ ప్రధాన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలుస్తూ, ఈ ఇండియా కూటమికి ఒకటే చెప్తున్నాం, ఖబర్దార్, నాలుగోసారి 400 సీట్లతో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా అవుతున్నారు. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే ఆపండి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క
నరేంద్ర మోదీ గారు వరుసగా మూడవసారి అధికారంలోకి రావడం, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలోని గొప్ప గొప్ప దేశాలు కూడా ఈ రోజు సంతోషపడతా ఉన్నాయి. నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి పదవి ఊరికినే రాలేదు. ఎన్నో మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొంది ఈ రోజు అధికారంలోకి రావడం జరుగుతూ ఉంది. అది కూడా ఎన్డీఏ మిత్రపక్షాలతో కలిసి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ మిత్రపక్షాలైన టీడీపీ, బీజేపీతో కలిపి, జనసేన కలిపి ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడం, కేంద్రంలో కూడా ఇక్కడ టీడీపీ, జనసేనతో కలిపి నరేంద్ర మోదీ గారు ఈరోజు 7 గంటలకి మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతూ ఉంది. మనం చూసాం, ఒకప్పుడు భారతదేశం ఎలా ఉన్నది, ఈ రోజు భారతదేశం ఎలా ఉన్నదని. ఒకప్పుడు మనకి తుఫాన్లు వచ్చినా, ప్రకృతి విపత్తులు సంభవించినా ఇతర దేశాల వైపు చూసేవాళ్ళమే, ఆహారం కావాలా మా దేశానికి అని. ఈ రోజు ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడ విపత్తు జరిగినా, ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కానీ నరేంద్ర మోదీ మందుల దగ్గర నుంచి ఆహార పొట్లాలు పంపించడం, ఆహారాన్ని సరఫరా చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒకప్పుడు మన భారతదేశంలో ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించే వాళ్ళు ఈ రోజు విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి విద్యను అభ్యసిస్తా ఉన్నారు. విద్యా విధానాన్ని ఆ విధంగా డెవలప్ చేశారు. హైవేలు కానీ, రైల్వేస్ కానీ, రోడ్స్ కానీ, వైద్య కానీ, విద్య కానీ. మొన్న మనం కరోనా విషయంలో చూసాం, కొన్ని కోట్ల మంది మన భారతదేశంలోనే కకావికలైపోతే ప్రపంచానికి నేనున్నానని చెప్పి విశ్వ గురువుగా భారతదేశం ఉందని చెప్పి నిరూపించినటువంటి మహానుభావుడు నరేంద్ర మోదీ గారు. మన దేశంలో ఉచితంగా కరోనా మందులు ఇచ్చి ప్రాణాలు కాపాడమే కాకుండా సుమారుగా 60 దేశాలకి కరోనా వ్యాక్సిన్లు ఇచ్చి ఈ విదేశస్తుల ప్రాణాలు కూడా కాపాడినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారికే దక్కుతా ఉంది. ఇలా చెప్పుకుంటే అన్ని రంగాల్లో కూడా ఒకప్పుడు మన రక్షణ శాఖలో కనీసం బూట్లు, బుల్లెట్లు లేని దుస్థితి నుంచి ఈ రోజు యుద్ధ విమానాలను విదేశాలకు ఎగుమతి చేస్తా ఉన్నాం. ఒకప్పుడు ఢిల్లీ ఎర్రకోట మీద ప్రధానమంత్రి జాతీయ జెండా ఎగరేయాలంటే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, బుల్లెట్ ప్రూఫ్ కర్టన్ల మధ్య ఎగరేసేవాళ్ళు. ఈ రోజు నరేంద్ర మోదీ గారు జాతిని ఉద్దేశించి ఈ రోజు ఎర్రకోట మీద ప్రసంగిస్తూ ధైర్యంగా నా వెనక 135 కోట్ల మంది ఉన్నారు, నాకే రక్షణ లేకపోతే 135 కోట్ల మందికి రక్షణ ఎక్కడిది అనే విధంగా సవాల్ విసురుతూ శాంతి భద్రతల మధ్య ఈ రోజు ఎర్రకోట మీద, ఎర్రకోట బురుజుల మీద భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడిస్తా ఉన్నారు. ఇంకొకసారి నరేంద్ర మోదీ గారికి మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నందుకు, నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి కావడానికి సహకరించినటువంటి మిత్రపక్షాలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.